హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఇక్కడ విహారయాత్ర అనేటువంటి ఒక పాఠాన్ని చూడబోతున్నాము. ఇరవై రెండవ లెసను, KARNATAKA GOVT TELUGU, Sumalatha R Reddy గారు రచించారనమాట. ఇక్కడ వచ్చేసి ఒక అడవిలో కోతి, కుందేలు, ఉడత, ఎలుక, ఎలుగుబంటి మిత్రులు ఉండేవన్నమాట. వీళ్ళందరూ ఒక అడవిలో నివసిస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళందరూ మిత్రులుగా ఉండేవారు. ఒకరోజు ఈ ఐదుగురు మిత్రులు కలిసి విహారయాత్రకు వెళ్ళాయి, టూర్ వెళ్ళాయి అనమాట. అక్కడ అవి దాగుడు మూతలు, దొంగ పోలీస్ ఆటలు ఆడాయి. బాగా అలసిపోయేదాకా ఆడాక ఆకలి అవుతూ ఉంది. ఏమైనా తిందామా అని అంది కోతి. వెంటనే కుందేలు క్యారెట్, తర్వాత వచ్చేసి ఎలుగుబంటి వచ్చేసి పనసపండు, తర్వాత ఎలుక కీర దోసకాయ, ఉడత దానిమ్మ పండు, కోతి అరటి పండు తీసుకొని వచ్చాయన్నమాట. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఒక్కొక్క ఆహారం తీసుకువచ్చి వాటిని శుభ్రం చేసి అన్నింటినీ ముక్కలుగా ముక్కలుగా కోసి కలిసి తిన్నాయన్నమాట. అంటే ముక్కలు ముక్కలుగా కోసి అందరికీ కలిపి తలా కాస్త తీసుకొని తినడం జరిగింది. ఈ విధంగా విహారయాత్రకు వెళ్ళి వాళ్ళు కలిసి భోంచేశారు అందరూ. తిన్న తర్వాత ఎలుగుబంటి మిత్రులను ఉద్దేశించి, నేను ఇలాంటిది మునుపెప్పుడు తినలేదు, దీన్ని ఏమంటారని అడిగింది. అంటే నేను ఎప్పుడు ఇది ఈ మాదిరిగా తినలేదే, మిక్స్డ్ ఫ్రూట్స్ని, దీన్ని ఏమంటారు, వెజిటేబుల్స్ ఫ్రూట్స్ని నేను తినలేదే అనిందనమాట. ఉడత ఉత్సాహంగా తన తోక పైకెత్తి, మనం దీన్ని అద్భుత మిశ్రమం అందాము అంది. కోతి దీన్ని సలాడ్ అందాము అంది. ఎలుకకు ఏం చెప్పాలో తోచక, నేను రోజు సలాడ్ తింటాను, నేను బలంగా పెరగాలంటూ ఎగిరి గంతేసిందనమాట. ఈ విధంగా ఒక్కొక్కరు జంతువులు ఒక్కొక్క తమ యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. తర్వాత కొత్త పదాలు అనేటువంటిది చూద్దాము. మిత్రులు, ఆటలు, ఆకలి, ఆహారం, శుభ్రం, ముక్కలు, ఉత్సాహం, మిశ్రమం, సలాడ్, బలం, అడవి, కోతి, కుందేలు, ఉడత, ఎలుక, ఎలుగుబంటి.